హలో అండి, welcome back to our Dream Home Tips and Vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి ఐడియా అయితే మీతో నేను షేర్ చేస్తానండి. మనం ఏవైనా స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ అయినా, ఏవైనా డ్రింక్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కప్స్ అయినా వస్తూ ఉంటాయి కదా, వాటితో అయితే ఒక మంచి రీయూజ్ ఐడియా అయితే నేను మీతో షేర్ చేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. నేను స్వీట్స్కి వచ్చిన బాక్స్ని అయితే ఇలా తీసుకొని ఈ కప్ అయితే ఇందులో ఎక్కడి వరకు అయితే సరిపోతుందో అక్కడ వరకు అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లయితే మన దగ్గర ఉన్న జెల్లీ కప్స్ అన్నిటినీ కూడా మార్క్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న కప్స్ అన్నిటినీ కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే తీసుకొని ఈ కప్స్కి సరిపోయేట్టుగా ఒక సిక్స్ పీసెస్ అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. మనం ముందుగా కట్ చేసుకున్న ఈ కప్స్కి అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే ఈ డబల్ సైడ్ టేప్ని అయితే నేను స్టిక్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే మీరు స్టిక్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఈ స్వీట్ బాక్స్లో అయితే మనం ఇలా స్టిక్ చేసి పెట్టుకున్న కప్స్ని మనం ఇందులో పెట్టేసుకోవాలండి. అలాగే మనం అన్నిటిని కూడా ఈ బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది మినీ సైజ్ పోపుల పెట్టెలా అయితే రెడీ అయిపోతుందండి. మనం దీన్ని కిచెన్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇందులో మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అలా మనం పోపుల పెట్టెలో పెట్టుకునేటివన్నీ కూడా ఇందులో పోసి పెట్టేసుకోవచ్చండి. ఇది మనకి ఇంట్లోనే కాకుండా మనం ఎప్పుడైనా బయటికి జర్నీ చేసేటప్పుడు కూడా బయటికి వెళ్ళినప్పుడు ఇలా ఈ పోపుల పెట్టెని తీసుకెళ్లారంటే కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి మనకి అన్నీ కలిసిపోకుండా కూడా సపరేట్గా అయితే ఉంటాయి. మనం వేస్ట్గా పడేసే వాటితో అయితే ఇలా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. చూసారుగా ఎలా రీయూజ్ చేశానో. మీరు కూడా ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఇలాంటి మినీ పోపుల పెట్టెనైతే రెడీ చేసుకోండి. మనకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనకి అవసరమైనప్పుడు ఇలా కర్రీస్లోకి వేసుకొని మళ్ళీ క్యాప్ క్లోజ్ చేసి పెట్టేసామంటే అసలు డస్ట్ కూడా పడదండి. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో ఇంకా బోల్డ్ అని రాబోతున్నాయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.